సందర్భంగా విజయోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో తెలంగాణ ఉద్యమకారులతో ఈ సందర్భంగా ఇక్కడ తెలంగాణ భవన్ వేదికగా మేమందరం కలుసుకోవడం జరిగింది. తమ్ముడు బాలరాజ్ యాదవ్ ఓయూజేఏసీ ఉద్యమ నేత, అనేక కేసులు ఎలాంటి ఒత్తిడులైనా తలొగ్గకుండా కేసులు ఎదుర్కొని పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు. అలాగే కిషోర్ గౌడ్ తమ్ముడు, ఇక అధికారం వచ్చినాక బీసీ కమిషన్ మెంబర్ కానీ వీళ్ళంతా కార్పొరేషన్లు చేసినప్పటికీ ఉద్యమంలో వీళ్ళ పాత్ర ప్రధానంగా హైదరాబాద్ మరి ప్రధాన కార్యదర్శిగా విద్యార్థి విభాగం జనరల్ సెక్రటరీగా కిషోర్ గౌడ్ చేసిండ్రు. అలాగే శుభప్రద్ పటేల్ ఇంకా బీసీ కమిషన్ సభ్యులుగా ప్రభుత్వంలో పనిచేసినప్పటికీ అప్పటికి రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మరి ప్రధాన విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా పనిచేసింది. వీళ్ళంతా అనేక కేసుల్ని నాటి ప్రభుత్వ ఒత్తిడిని ఎదుర్కొని అనేక ఉద్యమాలు చేస్తున్నారు. అలాగే సోదరులు ఉపేందర్ గారు, ఆయనైతే అడ్వకేట్ చేసి తరపున మరి వీరోచిత పోరాటం చేసినటువంటి పోరాట యోధులు. చెల్లెలు సుశీలారెడ్డి ముక్తవరం, తాను ఉద్యమ గొంతుక అనేక రోజు ఇప్పుడు ఉద్యమ సందర్భాల్ని పంచుకుంటూ ఉన్నారు. అనేక పోరాటాలు చేసిండ్రు. అట్లాగే రాష్ట్ర మహిళా జనరల్ సెక్రటరీగా చేసిండ్రు. ఇంకా విజయన్న.